వాళ్ళకి సర్బెంట్ ఉంటారు కదా అపార్ట్మెంట్స్కి ఆ సర్వెంట్ హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారు వాళ్ళకి ఒక పాప దస్తగిరి నేను చెప్తున్నది వాట్ ఇష్యూ మే నెవర్ వల్ల వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు వాళ్ళకి ఒక పాప అనుకుంటా సో వైఫ్ ఈ దస్తగిరి అనే ఆయన అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఎలక్ట్రిషియన్ వర్క్ అవర్ చేసినప్పుడు దే ఎఫర్

వన్ మంత్ బ్యాక్ అంటే కాల్ చేసి ఎక్కడున్నావు ఇంట్లో వర్క్ ఏది ఉన్నావు మేము ఆయన పిలుస్తాం ఎక్కడున్నావు అంటే ఈ సెట్ ఎంటైర్ ఏదైతే అయ్యిందో ఏది అఫేర్ ఉందో అదంతా చెప్పినప్పుడు అరే అవి అంతే ఎందుకురా వచ్చి పని చేసుకుంటే నువ్వే వాళ్ళని మా డాడీకి ఆ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ ఆ బ్లాక్ అని అపార్ట్మెంట్స్ నువ్వే దాపెట్టినోవాలని నువ్వు నువ్వు వాళ్ళు మా ఇద్దరిని అరేంజ్ చేయవు ఇప్పుడు మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కానీ నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పినాను

కంప్లైంట్ ఇచ్చినాను వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చాను అప్పుడు బయటకు రాగానే టూ మెరుగర్ కంప్లైంట్ ఇవ్వాలి సార్ తప్పక కంప్లైంట్ ఎందుకు ఇచ్చినా సెట్ అయిపోతుంది అని అన్నారు సరే ఫైన్ అని చెప్పి అండ్ కంప్ కంప్లైంట్ అదంతా తీసుకున్నాక వచ్చేసినాక ఎవ్రీ డే వచ్చి ఇక్కడ నాకు రెంటే ఉంటారు సింగిల్ పోర్షన్లో వాళ్ళ తా డాడీ ఉంటారు ఆ డాడీ దగ్గరికి వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసినట్ట ఈరోజు మార్నింగ్ కూడా యాడ టాక్ విత్ ద అంకుల్ ఆ ముసలాయిలతో మా డాడీ ఇట్లా టర్న్ తీసుకొని ఇది మా మా బ్లాక్స్ సార్ మా ఇల్లు టర్న్ దగ్గర ఫోర్ చేసి అపార్ట్మెంట్ పేరు మీద ఉండేది లోటస్ లోటస్ అపార్ట్మెంట్ పక్కన బిల్డింగ్ డబుల్ స్టోర్ నైన్ డాష్ సెవెన్ డాష్ అతను పెట్టుకున్నది ఆ లోటస్ అపార్ట్మెంట్ వాళ్ళతో ఆయన పెట్టుకుంది శ్రీనివాస్ అపార్ట్మెంట్ మా డాడీ గ్రౌండ్ ఫ్లోర్లో అపార్ట్మెంట్లో ఉంది కొంచెం ఆల్రెడీ ఇంకో పోర్షన్ ఉంది అక్కడ మీరు చూస్తే అక్కడ పేరు ఉంటుంది మా డాడీ ఈ ఇజ్